మమ్మీలు ఆఫీస్కి వెళ్ళి ఇంటికాడ కష్టపడతారు కదా, అందుకే మనము నైట్ అన్నా మార్నింగ్ అన్నా హెల్ప్ చేయాలి. ఇట్లా బట్టలు మడత పెట్టుకోవడం, షూస్ లోపల వేసేయడం, అలా చేస్తూ ఉండాలి అట్లీస్ట్.
అవునా? ఇంకా
thank you. Mummy మా మమ్మీ ఆఫీస్కి వెళ్ళి ఇంటికాడ పనిచేసి మా మమ్మీ అలసిపోవడం నేను చూడలేకపోయి, అందుకే నేను మా మమ్మీకి హెల్ప్ చేస్తున్నా బట్టలు మడత పెట్టడం.
హాయ్ పూర్వ, ఏం చేస్తున్నావు నాన్న?
హాయ్. బట్టలు మడత పెడుతున్నా.
ఏం చేస్తున్నావు?
బట్టలు మడత పెడుతున్నా.
అవునా? ఎందుకు రోజు మడత పెట్టావు కదా?
ఏ ఈరోజు నాకు చాలా వింతగా అనిపించింది అందుకు.
వింతగా అనిపించిందా? అందుకే మడత పెడుతున్నావా? అందుకే ఇంత బాగా వర్షం వస్తుంది, ఫుల్ వస్తుంది వర్షం, అందుకే కావచ్చు. అంతేనా? ఎంత బాగా మడత పెట్టుకుంటున్నాను నీ బట్టల్ని. రోజు ఇలానే మడత పెట్టుకోవచ్చు కదా మరి?
పెట్టుకుంటా.
పెట్టుకుంటావా? ఇంకా
మీరు కూడా ఇప్పుడు మీ మమ్మీకి హెల్ప్ చేయండి, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. బాయ్.
చూసారా, పిల్లలు ఒక్కొక్క సిచ్యువేషన్లో వాళ్ళ మైండ్ సెట్ ఒక్కొక్కలాగా ఉంటుంది అనడానికి మా ఆవిడే అనమాట ఎగ్జాంపుల్. యాక్చువల్గా అసలు అన్నం తింటూ వెక్కిళ్ళు వస్తే వాటర్ ఇవ్వు నాన్న అంటేనే పక్కనే ఉంటే వాటరు నేను ఇవ్వలేను, నాకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, అంత దూరం నడవలేను, నువ్వు వెళ్ళి తెచ్చుకో అంటాడు. అసలు తొందరగా ఇవ్వనే ఇవ్వడు. ఒక్కొక్కసారి మాత్రం అసలు నేను చెప్పకపోయినా కూడా అన్నీ మంచిగా సర్ది పెట్టుకుంటాడు. షూస్ కానీ, సాక్స్లు కానీ, డ్రెస్సెస్ కానీ, తన టాయ్స్ కానీ అన్నీ మంచిగా సర్ది పెట్టుకుంటాడు అనమాట. ఒక్కొక్కసారి మనం చెప్పే పని లేకుండా ఇలా చేసేస్తుంటాడు. ఇంకా తన మూడ్ అనమాట, తన మూడ్ని బట్టి ఆ సిచ్యువేషన్ బట్టి ఇంకా తన పని అనేది చేసుకుంటాడు. మ్యాక్సిమం హెల్ప్ చేస్తాడు. ఒక్కొక్కసారి ఏంటంటే అసలు నేను చెయ్య అంటే చెయ్యను అంటాడు. ఇవి డ్రెస్సెస్ మాత్రం అప్పుడప్పుడు మడత పెట్టుకునేవాడు అనమాట. సన్నీ ఉన్నప్పుడు కూడా ఇద్దరు కలిసి మడత పెట్టుకోమంటే ఎవరి డ్రెస్సులు వాళ్ళు మడత పెట్టుకునేవాళ్ళు. ఇది ఒకటి మాత్రం మంచిగా చేసుకొని తీసుకెళ్ళి తన షెల్ఫ్లో పెట్టుకుంటాడు. వేరే ఇంకా అంటే కష్టం, కానీ ఈ బట్టలు ఒకటి మాత్రం మంచిగా వాళ్ళ ఫాదర్ చూడండి ఎంత బాగా మడత పెట్టుకున్నాడో. తనవి తన ఫాదర్వి మంచిగా మడత పెట్టుకొని ఒక సైడ్ పెట్టుకున్నాడు అనమాట. ఇంకా అన్నీ తీసుకెళ్ళి షెల్ఫ్లో పెట్టేసుకున్నాడు. మళ్ళీ ఏమైంది వాళ్ళు మడత పెడుతున్నావంటే నాకు మడత పెట్టాలనిపించింది అందుకే మడత పెడుతున్నాను అని చెప్తున్నాడు.
ఏదేమైతేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే తను అంటే ఇంట్రెస్ట్గా చేస్తున్నాడు కదా, సో నేను కూడా హ్యాపీయే అనమాట. తనకు నచ్చిన పని చేయనిస్తాను నేను కూడా కొన్ని కొన్నిసార్లు. ఇంకా తన పనులు తను చేసుకుంటే ఇంకా హ్యాపీయే కదా. షూస్ క్లీన్ చేసుకోవడం కానీ, సాక్స్లు క్లీన్ చేసుకోవడం కానీ, డ్రెస్సెస్ పెట్టుకోవడం కానీ. సో నేను కూడా చేయని అని చెప్పేసి వదిలేసాను అనమాట. ఇంకా చేసేసుకుంటున్నాడు. పిల్లలు ఎవరైనా ఇలా చేసుకుంటేనే కదా పేరెంట్స్ కూడా కొంచెం రిలీఫ్ ఉంటుంది. అంతేనండి ఇంక ఈరోజు వీడియో. Thank you.